ఫంక్షన్ చాలా బాగా జరిగింది కదండి.
ఉమ్, అవును.
ఏమైంది?
రాత్రి పడుకున్నప్పుడు కాళ్ళ నరాలు పొంగిపోయి బరువుగా అనిపిస్తుంది. ఎక్కువసేపు నిల్చోలేకపోతున్నానండి. కాళ్ళు తిమ్మిరి పట్టినట్టు కూడా ఉంటుందండి ఇంద్రజ.
దీన్నే వెరికోస్ వెయిన్ అంటారు. దీనికి ట్రీట్మెంట్ Avis హాస్పిటల్లోనే ఉంది.
కానీ నాకు ఆపరేషన్స్ అంటే చాలా భయం. పైగా షూటింగ్ కమిట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఎక్కువ డేస్ హాస్పిటల్లో ఉండాలంటే
కంగారు పడాల్సిన అవసరమే లేదండి. ఒకే రోజులో ట్రీట్మెంట్ అండ్ డిశ్చార్జ్ కూడా అయిపోతుంది.
చాలా thanks అండి.
భలేవారు. Thanks నాకెందుకండి, మిమ్మల్ని ఇంత త్వరగా నయం చేసిన Avis హాస్పిటల్కి చెప్పండి.